సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఆరోగ్యంగానే ఉన్నారు కదా? పిల్లల ఎగ్జామ్ కొరకు టెన్షన్ పడుతున్నారా? నిశ్చయంగా దేవుడు ఆ బిడ్డలను బలపరచు క్రీస్తు ద్వారా గొప్ప విజయం వ్రాయబోయే ఎగ్జామ్స్లో దయగల దేవుడు ఆ బిడ్డలకు అనుగ్రహించునుగాక. అవును, నిన్నటి దినం కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? ఈరోజు దేవుని వాక్యం చదువుకున్నారా? అరుణోదయం దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? దైవజనమా, మన జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభించాలి. మన జీవన మలి సంధ్య దేవునితోనే ముగించబడాలి. దేవుడే మన ప్రపంచం, దేవుడే మన సర్వస్వం. ఆయన ప్రపంచంలోనే, దేవుడనే ఆ చట్రంలోనే ప్రతి క్షణం ఆయన సన్నిధిని ఆస్వాదిస్తూ ఆయనతో కలిసి బ్రతికే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించును గాక. మరి విశేషంగా ఈరోజు బుధవారం కదా, సాయంత్రం 7 గంటలకి ఇమ్మానుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నుండి లైవ్ అందించబడుతుంది. వాక్యం వినండి, ఆశీర్వదించబడండి. ఓ దివ్య సందేశం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుదాం. 119వ కీర్తన, 119వ కీర్తన 83వ చరణం. నేను పొగ తగులుచున్న సిద్ధివలెనైతిని, అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు. భక్తుడైన దావీదు గారు తానున్న పరిస్థితిని పొగ తగులుచున్న సిద్ధితో పోలుస్తున్నాడు. సిద్ధే అని అనటంతో ఆ రోజుల్లో ఇశ్రాయేలు దేశంలో ద్రాక్షారసాన్ని భద్రపరచడానికి తోలు సంచితో తయారు చేసిన దాన్ని సిద్ధే అని అంటారు.
ఆ తోలు సంచి ఆ బయట ఆ రూపం, బయట షేప్ ఉంది చూసారా, చక్కటి చక్కటి డిజైన్స్తో బహు అందంగా దాన్ని తీర్చిదిద్దుతారు, బహు అందంగా తీర్చిదిద్దుతారు. చూడటంతో అబ్బా ఎంత ముచ్చట గొలిపేటట్లుందో కదా, ఎంత అందంగా ఉందో కదా, ఎంత ఆహ్లాదకరంగా ఉందో, దీని ఆకృతి, దీని డిజైన్ ఎంత అద్భుతంగా ఉందో కదా అన్నట్లుగా ఆ తోలు సంచితో తయారు చేయబడిన సిద్ధిని అలంకరించేటువంటి భక్తుడైన దావీదు గారు ఏమంటాడంటే, ప్రస్తుతం నా పరిస్థితి ఎలా ఉందంటే పొగ తగులుచున్న సిద్ధే. ఇప్పుడు అంత అందమైన తోలు సంచికి పొగ తగిలిందనుకోండి, మసిబారిపోయి ఆ అందమైన సంచి అందవిహీనంగా మారిపోద్ది కదా. ఎలాగో మనకు అర్థమయ్యే భాషలో చెప్తాను. మన పల్లెటూళ్ళలో ఆ రోజుల్లో కట్టెల పొయ్యి మీద వంట వండేవాళ్ళు కదా. వాస్తవంగా అల్యూమినియం పాత్ర బయట చాలా డిజైన్డ్గా ఏమంటారు, చుక్కలు చుక్కలుగా రకరకాల డిజైన్స్తో భలే అందంగా ఉంటుంది. ఎప్పుడు కొనిన కొత్తలో ఈ కట్టెల పొయ్యి మీద పదే పదే ఆ పాత్రలో ఆహారం ఉండటాన్ని బట్టి కింద పాత్ర అంతా, కింద భాగం అంతా చెప్పండి ఎట్లా ఉంటుంది, నల్ల, ఇంకేం డిజైన్ కనపడదు, ఇంకా డిజైన్ ఉండదు, మొత్తం నల్లగా ఏమంటారు అట్టగట్టే కింద ప్రాంతం అంతా కూడా నల్లగా అయిపోద్ది. అరే షాపులో కొన్నప్పుడు ఎంత అందంగా డిజైన్గా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, అందవిహీనంగా మారిపోయింది. దావీదు గారు కూడా అంటాడు, ఒకప్పుడు నా బ్రతుకు ఎంతో అందంగా ఉండేదయ్యా, ఎంతో రమ్యంగా ఉండేదయ్యా, ఎంతో ఘనంగా ఉండేదయ్యా. అలాంటి అందమైన జీవితం అందవిహీనమైన జీవితంగా పొగ తగులుచున్న సిద్ధే ఎంత విహీనంగా తయారైపోద్దో, నా పరిస్థితులన్నీ విహీనంగా మారిపోయాయ్యా. ఇలాంటి పరిస్థితులలో కూడా నీ కట్టడలు నేను మరువటలేదయ్యా అని మాట్లాడతాడు. దైవజనమ, భక్తుడైన దావీదు గారి ఆ ఆత్మీయ స్థాయి, ఆ ఆత్మీయ అనుభూతి చూడండి. ఒకప్పుడు చాలా బాగుండేది నా బ్రతుకు, ఇప్పుడు పరిస్థితులన్నీ తలకిందులైపోయాయి. పరిస్థితులు తలకిందులైన, ఘనంగా బ్రతికిన బ్రతుకు ఘనహీనంగా మారిన, ఉన్నత స్థితిలో ఉన్న జీవితం అధమ స్థితిలోకి పడిపోయినా నీ కట్టడలు నీ ఆజ్ఞలు మాత్రం నేను మరువటలేదయ్యా అని మాట్లాడతాడు. ఇక్కడే కాదు, ఇంకా కొన్ని చోట్ల దావీదు భక్తుడు దేవునిని, దేవుని వాక్యాన్ని ఎలా ప్రేమించేవారో ఇదే 119వ కీర్తన 61వ చరణం, భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకుని ఉన్నను, నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు. ఇదే కీర్తన 109లో అంటాడు చూడండి, 109, నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది, అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు. చూసారా, అరచేతిలో ప్రాణం ఉందంటే చుట్టూతా అన్ని భయాలు దావీదును ఆవరించాయి. మరో క్షణంలో దావీదు చంపబడతాడేమో, మరో క్షణంలో దావీదు అనేవాడు భూమి మీద కనుమరుగైపోతాడేమో అనే సంక్లిష్ట పరిస్థితులలో నా అరచేతిలో నా ప్రాణమున్నా అయ్యా నీ కట్టడలు మాత్రం నేను మరవట్లేదయ్యా. భక్తిహీనుల పాశాలు నన్ను ఆవరించినా నీ కట్టడలు నేను మరవట్లేదయ్యా. అందమైన బాల్యం, అందమైన జీవితం అందవిహీనంగా మారిపోయినా నీ ఆజ్ఞలు, నీ ధర్మశాస్త్రాన్ని నేను మరువటలేదయ్యా అని మాట్లాడతాడు. ఒక పాట ఉంది, నేను పాటగాని కాదు కాబట్టి పాడలేకపోతున్నాను. అందమైన బాల్యం అరణ్య పాలాయగా, దావీదు జీవితాన్ని గురించి. అందమైన బాల్యం అరణ్య పాలాయగా, సౌలు చేత తరమబడుతూ అందమైన తన జీవితం అరణ్య పాలైపోయినట్లుగా పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ నా జీవితంలో కూడా యేసయ్యను మనం ఎలా ప్రేమించాలంటే, ఒకప్పుడు ఘనంగా బ్రతికిన జీవితం ఈరోజు ఘనహీనంగా మారిన ఆయన ప్రేమిస్తూనే ఉండాలి. ఆయన ఆజ్ఞలను మనం అనుసరిస్తూనే ఉండాలి. ఒకప్పుడు మంచి ఆరోగ్యం, అనారోగ్యానికి గురయ్యావా? ఇంత భక్తిగా బ్రతికితే ఏంటయ్యా ఈ అనారోగ్యం అన్నట్లుగా ఒక తెలియని సనుగుడు నీ గుండెల్లో ప్రారంభమైందా? దావీదును గుర్తుకు తెచ్చుకో. ఒకప్పుడు బంధువుల మధ్యలోనే మంచి స్థితిలో ఉన్న నీ కుటుంబం కొన్ని పరిస్థితులను బట్టి తలకిందులైపోయి పొగసూరిన పాత్రలాగా, పొగ తగులుచున్న సిద్ధలాగా అందవిహీనంగా మారిపోయిందా? ఎలాంటి పరిస్థితుల్లో కూడా దావీదులాగా దేవుని, దేవుని ఆజ్ఞలను ప్రేమిస్తూనే వెళ్ళిపో. ఎప్పుడు దేవుని మనం ప్రేమించే ఆ ప్రేమ మన భక్తి జీవితం మీద భౌతిక సంబంధమైన పరిస్థితులు ప్రభావం చూపకూడదు. విన్నారా? చుట్టూతో ఉన్న భౌతిక పరిస్థితులు నీ భక్తి జీవితం మీద ప్రభావం చూపకూడదు. సమృద్ధి ఉంది కాబట్టి నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా, ఎందుకు దేవుణ్ణి నేను ప్రేమించాలి? నేను కలిగినవన్నీ కోల్పోయా కదా, ఇంకెందుకు ప్రేమించాలి అన్నట్లుగా నీ భక్తి ఉండకూడదు. మన భక్తి ఎప్పుడు కూడా పాల పొంగులాగా ఉండకూడదు. పాల పొంగు కింద మంట పెట్టాం, ఆ సెగ తగిలి ఆ పాలు పుసు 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 అని పొంగుతూ ఉంటాయి. ఎందుకు? కింద మంట తగిలింది కాబట్టి. కొంతమందికి ఆశీర్వాదం తగిలితే, ఆరోగ్యం తగిలితే, ఇంక్రిమెంట్ తగిలితే, ప్రమోషన్ తగిలితే, పొలం కొంటే, ఎస్ మేలైంది ఏదైనా ఒకటి తగిలితే భక్తి బుస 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 అని పొంగుతూ ఉంటుంది. ఆ బుస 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 పొంగుతున్నటువంటి ఆ పాలల్లో నీళ్ళు అట్లా జల్లేమనుకోండి, ఏమైపోతాయి? పాలు పొంగి చల్లబడిపోతాయి, అణిగిపోతాయి. చిన్న శ్రమ రావటంతో, చిన్న కష్టం రావటంతో, పెద్ద కష్టమైనా కానీ పెద్ద కష్టం రావటంతో దేవుణ్ణి విడిచిపెట్టి మరిచిపోయే వ్యక్తులు ఉంటారు. దైవజనమ, దేవునిని, దేవుని ఆజ్ఞలను, దేవుని ధర్మశాస్త్రాన్ని ఎందుకు ప్రేమించాలి? ఆయన దేవుడు గనక ఆయన్ని ప్రేమించాలి. ఈ సృష్టి అంతటిలో ఆయన ఒక్కడే దేవుడు. పెట్టినా పెట్టకపోయినా, ఇచ్చినా ఇవ్వకపోయినా, నిలవబెట్టినా నిలవబెట్టకపోయినా, నీ తల పైకెత్తినా తల పైకెత్తకపోయినా, భక్తిహీనుల పాశాలు నీ చుట్టూత ఆవరించిన అయినా నీ కట్టడలు నేను మరవట్లేదయ్యా. సౌలు చేత తరమబడుతున్న దినాల్లో ఆ సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా వాక్యం కొరకు తాను సాక్షిగా ఎలా నిలవబడ్డాడో దావీదు జీవితాన్ని చూస్తే అంటున్నారు, మామయ్య సౌలు మన చేతికి దొరికాడు, పొడి చేద్దాం, చంపేద్దాం, నువ్వు చంపనంటే కొంచెం పక్కకు జరుగు, మేము వేసేస్తాం అని వాళ్ళు అంటున్నారు. దావీదు అవకాశం దొరికిన సౌలుని చంపల. ఎందుకో తెలుసా? యెహోవా చేత అభిషేకించబడిన వాడిని ముట్టకూడదు. అరే, ఆ సౌలు వల్లనే పొగ తగులుచున్న సిద్ధిలాగా మారిపోయాడు. ఆ సౌలు వల్లనే తన బ్రతుకు అట్లా అయిపోయింది. నేనంట సౌలు అనేవాడిని చంపేస్తే మరలా దావీదు పూర్వస్థితికి వస్తాడు కదా.
ఆ సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా ముట్టకూడదు అన్నదాన్ని ముట్టల. దైవజనమా, నీ పరిస్థితులు పూర్తిగా తలకిందులైపోయినా సైతానుగాడు కొన్నిసార్లు నీ దగ్గరకు వచ్చి అంటాడు, ఇగో దేవుడు ఏం మేలు చేశాడు? మేలు చేయలేదు కాబట్టి, ఎంత భక్తిగా బ్రతికినా నీకు ఈ శ్రమలు తీరలేదు కాబట్టి తాగే మరలా పాత జీవితానికి వెళ్ళిపో, పాత రోత జీవితం జీవించు, గతంలో ఎలా బ్రతికోడు మరలా అట్లా బ్రతుకో, ఏ విగ్రహారాధన చేసేదానివో మరలా విగ్రహారాధనకి వెళ్ళిపో, గతంలో ఏ కార్యక్రమం మళ్ళా కార్యక్రమానికి వెళ్ళిపో అని నీ చుట్టూతో ఉన్న బాధలను శ్రమలను చూపించి సాతాను నిన్ను వెనక్కలాగాలని ప్రయత్నం చేస్తాడు. దావీదు గారు అంటాడు, పొగ తగులుచున్న సిద్ధివులే నేనున్నా, అయినా నీ కట్టడులు నేను మరవట్లేదయ్యా, నేను ప్రేమిస్తూనే ఉంటా. ఎంత ప్రేమించేవాడో దావీదు భక్తుని జీవితం అద్దం కట్టే ఒక దివ్యమైన సంగతి మీకు చెప్తా. దివ్యమైన సంగతి. భక్తుడైన దావీదు గారు 63వ కీర్తన రాస్తాడు. 63వ కీర్తనలో ఏమంటాడంటే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నేను నిన్ను వెదకెదను, నీ బలమును ప్రభావమును చూడవలెనని నీ పరిశుద్ధాలయము తట్టు నేనెంతో ఆశతో నా కనులెత్తుచున్నానయ్యా అంటాడు. నా దేవుడవు నీవే. ఎక్కడ రాశాడు ఈ కీర్తన? పైన మనం చూస్తాం, యూదా అరణ్యములో ఉండగా రాసిన కీర్తన. అసలు ఆ మాట చూడు, యూదా అరణ్యానికి ఎందుకు వెళ్ళాడు? పిక్నిక్ కోసం కాదు, విహారయాత్ర కోసం కాదు, అరణ్యం ఎట్టుంటుందో చూద్దామని కాదు, సౌలు చేత తరమబడుతూ అరణ్యంలో తలదాచుకోవటానికి వెళ్ళాడు. అరణ్యంలో ఉన్నప్పుడు ఏమంటాడంటే, నేను అరణ్యంలో ఉన్నా నా దేవుడవు నీవే, హాస్పిటల్ పాలైనా నా దేవుడవు నీవే, పేదరికం పాలైనా నా దేవుడవు నీవే, తినటానికి కారపు మెతుకులు నాకు దొరక్కపోయినా నా దేవుడవు నీవే, చిరిగిపోయిన బట్టలకు కూడా గతి లేకపోయినా నా దేవుడవు నీవే, సంతానం కలగకపోయినా నా దేవుడవు నీవే, నా కష్టానికి తగిన ఉద్యోగం రాకపోయినా నా దేవుడవు నీవే, నా ప్రార్థనకు, నా పరిశుద్ధతకు, నా నీతికి, నా యథార్థతకు తగిన ప్రతిఫలం రాకపోయినా నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే.
యేసయ్యకి మహిమ కలుగును గాక. ఏ పరిస్థితిలో ఉన్నా నా దేవుడవు నీవే సరే అని అంట మాత్రమే కాదు, వేకువనే నేను నిన్ను ఎక్కడున్నప్పుడు, అరే అరణ్యంలో ఉన్నప్పుడు వేకుజాము లేస్తున్నాడట. తమ్ముడు, ఈరోజు ఉదయం లేచావా? సింహాసనం మీద కూర్చున్నప్పుడు కాదు లేచింది. సింహాసనం మీద కూర్చొని రాజుగా ఊరేగుతున్నప్పుడు కాదు, అందమైన బాల్యపు దినాలు జీవిస్తున్నప్పుడు కాదు, అందమైన బాల్యం అరణ్యాల పాలైన ఆ అరణ్యంలో ఉన్నప్పుడు కూడా వేకువనే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. దైవజన్మ, ఈ భక్తి అంతటిని దేవుడు మర్చిపోయాడా? చెప్పండి. ఈ భక్తి అంతటిని దేవుడు మర్చిపోయాడా? ఆ భక్తి అంతటిని దేవుడు జ్ఞాపకం చేసుకుని నీవు చేసిన దానికి యెహోవా ప్రతిఫలమిస్తాడు అని వ్రాయబడినట్లుగా ఆ క్రియలను, ఆ భక్తిని దేవుడు జ్ఞాపకం చేసుకుని మరలా అందమైన సిద్ధిగా, మరో రకంగా చెప్పాలంటే అంతకు మించిన సిద్ధిగా భక్తుడైన దావీదును మార్చాడు. తమ్ముడు, చెల్లి, భౌతిక సంబంధమైన వాటి మీద నీ భక్తి ఆధారపడకూడదు. ఇచ్చినా ఇవ్వకపోయినా, నిలవబెట్టినా నిలవబెట్టకపోయినా, ఆరోగ్యం ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఐశ్వర్యం ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏ స్థితిలో నీవున్నా నీ కొరకే బ్రతుకుతానయ్యా, నీ కట్టడలను అనుసరిస్తానయ్యా, ఒక ఆరాధికుడిగా జీవిస్తానయ్యా, ఓ ప్రార్థనాపరుడుగా బ్రతుకుతానయ్యా. మాటిస్తావా దావీదులాగా? పొగ తగులుచున్న సిద్ధివలే నేనున్నా, అయినా నీ కట్టడలు నేను మరవలేదు. అలాంటి భక్తి జీవితం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రం. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ వాక్కుల కొరకై స్తోత్రాలు ప్రభా. అయా, మీ సన్నిధానంలో నా చేతులెత్తి నీ ప్రజలను ఆశీర్వదిస్తున్నాను. ఏ స్థితిలో ఉన్నా నేను ప్రేమించేవారిగా, నీ కట్టడలను గైకొనేవారిగా, ఆరాధించే ఆరాధికులుగా, ప్రార్థించే ప్రార్థనా పరులుగా మా ఒక్కొక్కరిని మీరు బలపరిచి మహిమ పొందండి. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానములు మనందరికీ తోడుగా ఉండునుగాక.